ప్రదేశ్ కమిటీ అధ్యక్షులు ఒక్కరిని ఈసారి పెట్టుకొని పోనీ ఇప్పుడైనా ఈ దేశంలో ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి. మాకు ఎన్డీఏకి ఇరవై మంది ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఇలా ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో సారీ. ముగ్గురిట్లో ఇద్దరికి ఎవరికి ఇచ్చారంటే రెండు అగ్రవర్ణాలే, ఒకటే బీసీకి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇవాళ లెక్క తీసుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ మూడు ముఖ్యమంత్రులు ఉంటే రెండు అగ్రకులాలకు ఇచ్చింది, ఒకటి బీసీకి ఇచ్చింది. ఓబీసీలకు ఐదుగురికి ఇచ్చినామన్నా, ట్రైబ్స్కి ముగ్గురికి ఇచ్చినాం, మైనార్టీస్కి ఇద్దరికి ఇచ్చినాం. ఓబీసీలు ఐదు, ట్రైబుల్ మూడు, మైనార్టీలు రెండు, కలిపితే పది. టోటల్ పదిని డివైడ్ చేసి చూసుకుంటే ఐదు ఎక్స్క్లూజివ్గా ఓబీసీలకు ఇచ్చినాం, మూడు ఎస్టీలకు ఇచ్చినాం, రెండు మైనార్టీలకు ఇచ్చినాం. సో ఇరవై మంది మాకు ముఖ్యమంత్రులు ఉంటే మేము ఫిఫ్టీ పర్సెంటేజ్ మేము పాటిస్తూ ఉన్నాం. మీకు ముఖ్యమ ముగ్గురు ముఖ్యమంత్రులు ఉంటే మీరు టూ థర్డ్ అగ్రకులాలకు ఇచ్చిర్రు, వన్ థర్డ్ బీసీకి ఇచ్చిర్రు. మీరు మీ దగ్గర ఎస్సీ ముఖ్యమంత్రులు లేరు, ఎస్టీ ముఖ్యమంత్రులు లేరు, మైనార్టీ ముఖ్యమంత్రులు అసలే లేరు. See, this is the commitment of Bharatiya Janata Party. మీరు పాలిస్తున్నటువంటి సంవత్సరాలలో మీకు అవకాశం వస్తే మీరు ఓబీసీలకు ఏం చేసిర్రు, మేమేం చేసినాం అనేది ఈ గణాంకాలు సరిపోతాయని అనుకుంటున్నా. చివరికి ఇంకో మాట కూడా చెప్పాలనుకుంటున్నా మా పీసీసీ అధ్యక్షుల వారికి, ఆది శ్రీనివాస్ గారికి. మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్ అయిపోయి కాలపరిమితి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే రోజుకి మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్లో ఉన్నటువంటి ఓబీసీలు ఎంత అంటే ఇద్దరు. మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్లో, కేంద్ర క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రుల లెక్క తీసుకుంటే మన్మోహన్ సింగ్ యూపీఏ టూ క్యాబినెట్లో ఉన్నటువంటి ఓబీసీ మంత్రులు ఎంతమంది అంటే ఇద్దరు. భారతీయ జనతా పార్టీ కాబట్టి మా కమిట్మెంట్ టువర్డ్స్ the OBCs, మా commitment towards the S Cs, S Ts and minorities, దీన్ని ఏ పార్టీ కూడా ఈ దేశంలో కంపారిటివ్గా రాలేదు, రాలేరు కూడా. కాబట్టి విమర్శించడం కోసం విమర్శిస్తామంటే అది మీ విఘ్నతకు వదిలేస్తాను. గణాంకాలతోటి చర్చకు వస్తామంటే ఎవరితోటైనా ఏ ప్లాట్ఫామ్ మీదైనా మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. సమాజం ముందు ఉంచాలనుకుంటాడు కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ చెప్తా ఉన్నా, చిత్తశుద్ధి ఉంటే ఈ గణాంకాల మీద చర్చకు వస్తే మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నామన్నది విప్పు గారు వచ్చినా ఇంకొకరు వచ్చినా ఇంకొకరు వచ్చినా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.